Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మైలవరం మండలం చండ్రగూడెంలో తెలుగుదేశం పార్టీ నేత లక్కంశెట్టి పుల్లారావు గారి అంతిమయాత్రలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు పాల్గొని పార్థివ దేహాన్ని మోశారు. సోమవారం నాడు గుండెపోటుతో అకాల మరణం చెందిన పుల్లారావు గారి కుటుంబ సభ్యులను పరామర్శించి మాజీ మంత్రి ఉమామహేశ్వరరావు కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ తరపున ₹1,00,000 ఆర్థిక సాయం అందజేశారు. కుటుంబానికి పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు.
నమస్తే.
ముందుకు వచ్చేయండి, అందరు దిగుతారు కదా.